జయ శ్రీ శ్రీ జగన్నాథ బలదేవ సుభద్ర మహారాణి की, जगन्नाथ स्वामी रथयात्रा महामहोत्सव की, जगद्गुरु श्रील प्रभुपाद की, भुवन मंगल हरिनाम संकीर्तन महायज्ञ की, हरे कृष्ण महामंत्र की, श्रील प्रभुपाद की, निताय गौर प्रेमानंदे।
జై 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 జై.
All glories to Assembled devotees, all glories to assembled devotees, all glories to assembled devotees.
Hare Krishna Hare Krishna Hare Krishna.
Gauranga Gauranga Srila Prabhupada ki.
జై.
సరే, ఇలా జీవించాలి, ఇలాగే జీవించాలి, ఇలా జీవించాలి కాదు, ఇలాగే జీవించాలి. చాలామందికి తెలియక ఎలా జీవిస్తున్నారంటే యముడికి చాలా దగ్గరయ్యేలా జీవిస్తున్నారు. నేను బృందావనం వెళ్తుంటే ఒక పెద్ద ఆవిడ, ఓ పెద్ద ఆయన ఎదురుగా ఉన్నారు. నేను బయటికి వెళ్ళాలి అని అలా లేవబోతున్నా సీట్లోంచి. ఆవిడ ఏదో సెల్లో నొక్కుతుంది. ఏమనుకుంటాం, పెద్ద ఆవిడ కదా ఏదో చూస్తుంది అనుకున్నాను. చాలా ఆశ్చర్యపోయాను, కోపం కూడా వచ్చింది నాకు. ఇందుకు ఏం చేస్తుంది తెలుసా ముసలావిడ? సబ్జీ తిని పబ్జీ ఆడుతుంది.
చాలా కోపం వచ్చింది నాకు, చాలా కోపం వచ్చింది. ఎందుకంటే మాకు టైం లేక చస్తాం మేము. నా దగ్గర బోల్డ్ పుస్తకాలు ఉన్నాయి, ఎప్పుడు చదవాలి అలా పెట్టి కూర్చుంటాను. ఎక్కడ వెళ్తే అక్కడ కొనేస్తా, మళ్ళీ మళ్ళీ కొనేస్తా. అంటే ఇచ్చేవన్నీ ఇస్తాం, కొన్ని మనం చదివే ఉంటాయి కదా. ప్రభుపాదుల వారి స్మాల్ బుక్స్ అలా క్యారీ చేస్తాను, ఇస్తూ ఉంటాను. అయితే నేను ఆవిడతో అన్నాను, ఏం చేస్తున్నారు మీరు? కమ్ నియర్, ఏం చేస్తున్నారు మీరు అన్నాను. అంటే ఆగ్రా దాకా వెళ్ళాలి, మ్యారేజ్ ఉంది అక్కడ, అప్పటిదాకా టైం పాస్ అవ్వాలి కదా అందావిడ. Highly educated actual both ఆ కపుల్. నేను ఆవిడతో చెప్పాను, టైం పాస్ కాదు మా అమ్మగారు, అసలు త్వరలో మీరు పాస్ అయిపోతారు, టైం ఎక్కడ చచ్చింది మీకు అన్న. మీకు అర్థమైందా? అర్థమైందా బోనా? టైం పాస్ కాదు, అసలు టైమే లేదు, త్వరలో పాస్ అయిపోతారు. ఓ శ్లోకం చెప్పాను, అంటే ఇది ఓన్లీ డైలాగ్ కాదు, శ్లోకంలో ఉన్నదే అలా చెప్పాను అంతే. మీరు కూడా చెప్పాను. కాలక్షేపో న కర్తవ్యం క్షీణమాయు దినే దినే యమస్య కరుణా నాస్తి ధర్మస్య త్వరితగతి.
కాలక్షేపో న కర్తవ్యం క్షీణమాయు దినే దినే యమస్య కరుణా నాస్తి ధర్మస్య త్వరితగతి.
కాలక్షేపో న కర్తవ్యం క్షీణమాయు దినే దినే యమస్య కరుణా నాస్తి కర్తవ్యం హరికీర్తనం.
కాలక్షేపో న కర్తవ్యం క్షీణమాయు దినే దినే యమస్య కరుణా నాస్తి కర్తవ్యం హరికీర్తనం.
ఏమిటి మన కర్తవ్యం?
హరికీర్తనం.
మొద మొదటి లైన్లో ఏముందో అది చెప్పాను ఆవిడకి. ఏంటంటే కాలక్షేపో నా కర్తవ్యం అంటే టైం పాస్ చేయకూడదు. ఎందుకంటే క్షీణమాయు దినే దినే, ఆయుర్దాయం రోజు అలా తగ్గిపోతుంది. ఐస్ క్రీము తిన్నా కరుగుద్ది, తినకపోయినా కరుగుద్ది. కాలం కూడా అంతే, నువ్వు సక్రమంగా వాడినా అక్రమంగా వాడినా అది పాస్ అయిపోతుంది. కాలక్షేపో నా కర్తవ్యం క్షీణమాయు దినే దినే యమస్య కరుణా నాస్తి. యముడికి దయలేదు, యముడికి అస్సలు దయలేదు. అయ్యో పాపం మొన్నే పెళ్లి చేసుకున్నారు, మొన్నే నీళ్ళు వేసుకున్నారు, మొన్నే కొత్త కారు కొనుక్కున్నారు, మొన్నే కేపీహెచ్బిలో డబుల్ ఫ్లాట్ విల్లా కొనుక్కున్నారు. అసలు ఇవన్నీ ఆలోచిస్తాడా యముడు? టైం అయిపోతే కుక్కను తీసుకెళ్ళినట్టు తీసుకుపోతాడు. అందుకని యమస్య కరుణా నాస్తి కర్తవ్యం హరికీర్తన. సక్సెస్ఫుల్గా జీవించడం ఓకే, కానీ సక్సెస్ఫుల్గా మరణించడమే జీవితానికి అచీవ్మెంట్. సక్సెస్ఫుల్గా మరణించడం అంటే ఏంటి?
అందరు చెప్పండి. ఎంఎం వాపి స్మరన్ భావం త్యజత్యంతే కలేవరం తం తమేవైతి కౌంతేయ సదా తద్భావ భావిత. అంటే తెలుసుగా. అవును, భగవద్గీత ఏంటి అర్థం? మరణ సమయంలో మనం ఏం స్మరిస్తామో అదే మనం అవుతాం. ఒక్క క్షణం మన మనసు గులాబ్ జామ్ మీదకి వెళ్ళినా వచ్చే జన్మ గులాబ్ జామే. అందుకే గులాబ్ జాముని అయోధ్యలో వదిలేశాను, రసగుల్లా కాశీలో వదిలేశాను. ఎందుకంటే అలా వదిలేస్తారంటే చివరికి దీన్ని ఎక్కడో చోట వదిలేయాలిగా. ఆ వదలడం అలవాటు చేసుకోవడానికి దీన్ని వదిలేయాలి. ఇప్పుడు వేయబోయారు గులాబ్ జామున్, నో అని చెప్పాను. నేను రసగుల్లా రెండు తెచ్చి వేసేపోయాడు, ఒకటి పడిపోయింది, కోపం వచ్చింది, వెంటనే ఇసిరేసాను. అని నేను చెబుతుంటే వినలేదు, వేసేసాడు. అంటే అవుట్ ఆఫ్ అఫెక్షన్. కానీ నేను తిన్నా. అది అక్కడ ఎక్కడో తోటలో కూర్చోను, ఆ చెట్టులోకి ఇసిరేసాను. తినేస్తే నన్ను ఎవరు ఏం క్యాచ్ చేయరుగా. కానీ నియమం పెట్టుకోవాలి. ఆ నియమం వలన ఏమవుతుందంటే నా నియమో నా శ్రేయ, నియమం లేకపోతే శ్రేయస్సు లేదు. అందుకని నియమం నాన్న కోసమో అమ్మ కోసమో దేవుడి కోసమో కాదు. మనం భక్తి చేస్తే లాభం మనకా కృష్ణుడికా? అసలు మనతో అవసరం ఆయనకా మనకా ఆయనతో? మనకి ఆయనకేం పని కదా, ఆయనకేమైనా పని ఉందా మనతో? ఇంకా ఆ మాటకొస్తే అడ్డం కూడా మనం కదా. అందుకే పురంధరదాస్ ఏం చెప్తాడు తెలుసా, మనకి వంద మార్కులు వస్తేనే రాణిస్తాడు కృష్ణుడు. తొంభై తొమ్మిది వస్తే గ్రేస్ మార్కులు ఇవ్వడు. మన గ్రేస్ ఇచ్చో జన్మ ఇస్తాడు, ఒక మార్కు సంపాదించుకోమని. వంద మార్కులు వస్తేనే అక్కడికి. ఎందుకని ఎప్పుడో రెండు వేల పదిహేడులో క్లాస్లో గౌరగోపాల్ ప్రభు చెప్పాడు, ఎందుకు అసలు ఈ భూమి మీదకి వస్తాం మనం అంటే, ఓ యాభై మంది పియానో, అదే వయలిన్ వయలిన్ ఉంది కదా, వయలిన్ వాయిస్తున్నారు యాభై మంది. అందరూ సా రీ గా మా పా దా నీ ఇలా వాయిస్తున్నారు. అది అందరూ ఒకలాగే వాయించాలి కదా. మన టీచర్ ఏం చెప్తారు అలా కాకుండా అందులో ఒకడు సారీ గా మా పా ధ, అప్పుడు నలభై తొమ్మిది మంది పరిస్థితి ఏంటి? అంటే సర్వనాశనం అయిపోతారు అందరూ. అందుకే మాస్టర్ అని పిలిచి, you want to practice speedly, అక్కడ రూమ్ ఉంది, చక్కగా నువ్వు ఒక్కడివి అక్కడికి వెళ్ళి ప్రాక్టీస్ చేయి, నీ ఇష్టం వచ్చినట్టు చేయి. అది ఆ రూమ్ పేరే భౌతిక ప్రపంచం. మన ఇష్టం వచ్చినట్టు ప్రాక్టీస్ చేయొచ్చు. ఎవరి మాట వెనక్కలేగా, ఎవరి మాట వెనక్కలు, నా ఇష్టం. ఎవరికన్నా చెప్పండి గాజులు వేసుకోమని, ఎలా చూసేస్తారు.
అమ్మ కొంచెం బొట్టు పెట్టుకోవచ్చు కదా, మాకు తెలుసు, అలా చెప్పకూడదు అసలు మనం, నువ్వు చెప్పకపోతే మాకు తెలీదా అన్నట్టు. రూల్స్ ఎవరి కోసం? మన మంచి కోసం. మనం ఇప్పుడు ఈ ఉపన్యాసం ఇలా కాకుండా షార్ట్ చేసి కూడా చెప్పచ్చుగా, బాగుంటుందా కదా? అందుకని మనం మనలాగే ఉండాలి. మనం మనలా ఉండడం అంటే ఏమిటి? మన పూర్వీకులు మనకి కొన్ని కట్టుబాట్లు ఇచ్చారు. అందుకని ఆ విధానం మన శరీరానికి, మన మనస్సుకి, ఆధ్యాత్మిక అభివృద్ధికి చాలా తోడ్పడుతుంది. ఏమండి, ఫోర్డ్స్ కార్ ఓనర్ అయితేనే పెద్ద రిచ్ అనుకుంటాం. మరి ఫోర్డ్స్ కార్లు కంపెనీ ఓనర్ అంటే రిచ్ రిచ్ అనాలి కదా కదా. మరి అంత ధనవంతుడు ఏమాత్రం భేషజం లేకుండా చక్కగా ఇలా కింద కూర్చుని మనతో పాటు ప్రసాదం తీసేసుకుంటాడే, అవునా? నేను మొన్న ప్రభుపాద్ది విన్నదే వింటుంటాను, ఎందుకంటే ఆ స్వీట్నెస్ అలా ఉంటుంది. ముకుందా కదా, ఇక్కడే అనుకుంటా పూరిలో, ఏదో కోపం వచ్చి చైతన్య మహాప్రభు గెట్ లాస్ట్, మళ్ళీ కనపడకు అని పంపించేస్తారు కదా. ఎవరినో అడుగుతాడు, మళ్ళీ ఎప్పుడు అలౌ చేస్తారో అడుగు అని. అంటే వెళ్ళి అడుగుతాడు ఆయన, మన మురారి ప్రభు లాంటి ఆయన. లోపలికి వెళ్ళి మళ్ళీ ఎప్పుడు అలౌ చేస్తారు అడగమన్నాడు ముకుంద అంటే, ఆఫ్టర్ త్రీ థౌజండ్ బర్త్స్ అని చెప్పారు చైతన్య మహాప్రభు. ఇతను బయటకు వచ్చి మూడు వేల జన్మల తర్వాత is going to allow you with his association, you will get his association అన్నాడు. అంటే ఇతను బయట హరిబోల్ హరిబోల్ అని డ్యాన్స్ చేస్తాడంట. అంటే చైతన్య మహాప్రభు అడిగారు, ఎవరైతే ఆ కేకలు ఎవరు అంటే, అదే మీరు చెప్పారు కదా మూడు వేల జన్మల తర్వాత ఆయన ఎలవ్ చేస్తారంటే, అమ్మాయి ఎప్పటికైనా నన్ను ఎలవ్ చేస్తారుగా, ఆ సంతోషంతో ఎగిరిపోతున్నాడు అంటే కమ్ కాలీం అన్నారు. ఇప్పుడే ఎలాగో ఇంక ఎప్పటిదా మూడు వేల జన్మలు కదా, మూడు నిమిషాలు వచ్చేసారు. అంటే ఏంటిది? ఫెయిత్. ఫెయిత్, ఆ వెయిటింగ్ చేయడానికి. ఇప్పుడు చిన్న మోకాలు నొప్పి వస్తే మతం మారిపోతారు, దేవుని మార్చేస్తారు, తలనొప్పి వస్తే మార్చేస్తారు. నేను చాలా ఇంటర్వ్యూల్లో చెప్తాను, దేవుడు లేడు అని చెప్పు నువ్వు చచ్చిపోతావు, దేవుడు ఉన్నాడని చెప్పు అది చచ్చిపోతావు, దేవుడు లేడని చెప్పు ముసలోడు అయిపోతావు, దేవుడు ఉన్నాడని చెప్పినా ముసలోడు అయిపోతావు. కాబట్టి దేవుడిని నమ్మేది బట్టతలు రాకుండా ఉండడానికి, లేకపోతే తెల్ల జుట్టు రాకుండా ఉండడానికి, లేకపోతే మోకాళ్ళ నొప్పి రాకుండా ఉండటానికి కాదు. అసలు మోకాళ్ళు ఉంటే మోకాళ్ళు నొప్పి వస్తుంది, మోకాళ్ళ మెదడుంటే ఇక అలాంటి ఐడియాలు వస్తుంటాయి. అక్కడికి వెళ్ళి ఆయిల్ రాసుకోవాలి, బాగైపోతున్నా. బుద్ధిమంతుడు ఎలా ఆలోచిస్తాడు? ఎంత బాగా చెప్పారు. గోరు పోతే కృష్ణ నువ్వెంత దయామయుడివి, యాక్చువల్గా వేలు తీసేయాలి, గోరుతో వదిలేసావు, thank you అంటాడు భక్తుడైన వాడు. అదే వేలిపోతే, O Lord you suppose to take my hand, కానీ వేలుతో వదిలేసావా, thank you అంటాడు. చేయపోతే యాక్చువల్గా తల తీసేయాలి, చేతితో వదిలేసావు అంటాడు. తలపోతే వచ్చేస్తాను రెడీగా ఉండండి. అది అలా ప్రతిదానికి మనం శుద్ధంగా సిద్ధమైపోతూ ఉండాలి. కంప్లైంట్లు చేయకూడదు, అసలు కంప్లైంట్ చేయకూడదు, మనం ఎప్పుడూ చేయకూడదు. ఓన్లీ రిక్వెస్ట్ బెగ్గింగే చేయాలి భగవంతుడి దగ్గర. మనం ఎవరు కంప్లైంట్ చేయడానికి? చైతన్య మహాప్రభు ఈ ఒరిస్సా వదిలి ఆంధ్రాలో ప్రవేశించే ముందు ఆయన పేరు వాసుదేవా, అది కుష్టివ్యాధి. వాసుదేవ్ ఏం పేరు ఆయన పేరు? వాసుదేవ్ ఘోష్ కాదు, వాసుదేవ్ వస్తుంది. మొత్తం కుష్టివ్యాధి కదా.
శ్రీకాకుళం
అది అటువైపే. సో ఆయన చైతన్య మహాప్రభు వస్తాడు, మళ్ళీ నన్ను చూస్తే మళ్ళీ జాలి పడతాడని చెప్పి ఆయన దాక్కుంటాడు. కానీ మహాప్రభు వెతుకుని వెతుకుని ఆయన వెళ్ళి కౌగిలించుకుంటాడు కదా. అంటే అదే అదే చెప్తున్నా, అంటే వాళ్ళ థింకింగ్ చూడండి. ఆయన శరీరంలోంచి పురుగు పడిపోతే నా బాడీ ఎవరికి ఉపయోగ ఉపయోగం లేదు, అట్లీస్ట్ నువ్వన్నా దీన్ని ఉపయోగించు అని ఆ పడిపోయిన పురుగును మళ్ళీ అందులో వేసేస్తాడు. మనం పురుగు పడితే క్షణాల్లో దాన్ని ఎక్కడ పంపించాలో పంపించేస్తుంటాం. అంటే నేను అనేది థింకింగే. మనం మనం ఏం థింక్ చేస్తే అదే కదా మన బిహేవియర్ అవుతాం. అందుకని బాగా థింక్ చేయాలంటే బాగా వినాలి, బాగా చదవాలి కదా. ఓ పేరు వింటే మనకు ఓ కీర్తన గుర్తు రావాలి, ఓ పద్యం గుర్తు రావాలి, ఓ సంఘటన గుర్తు రావాలి. అలా ఎవరి పేరు విన్నా. అందుకని కీర్తనీయ సదాహరి. అలాగే కీర్తనలో రసం ఉంది, అది మన పట్టుకుంటుంది తెలుసా. ఉదాహరణకు మనం పటికి బెల్లం అని పరపర నవిలేసామండి, నవిలేసాం, నోట్లో వెళ్ళిపోయింది. అయినా సరే లోపల ఆ స్వీట్నెస్ అలా ఉంటుంది కదా, అవునా? అలా కీర్తన చేస్తే ఏమవుతుందంటే ఆ వైబ్రేషను అలా మనసు పొరల్లో ఉండిపోతుంది. అది ఏదో ఒక పదంతో అది మనకు కనెక్ట్ అయితే ఓ కీర్తన వచ్చేస్తుంది. అందుకని బాగా కీర్తన మీద మనకి రుచి ఉండాలి. ఇప్పుడు గోపీనాథ్ దగ్గరికి వెళ్ళాము, ఎవరో హైదరాబాద్ వాళ్ళు కలిశారు. వెంటనే వాళ్ళకి ఈ పాట నేర్చుకోండి అని చెప్పాను. ఏంటది?
గోపీనాథ్.
గోపీనాథ్ మమ నివేదన సూనో విషాయి దుజానా సదా కామరత కిచు నాహి మోర గుణ. అవునా? గోపీనాథ్ అంటే అది గుర్తొచ్చేసింది, భువన అంటే ఇది గుర్తొచ్చేసింది, మురారి అంటే ఇప్పుడు కూడా నువ్వు ఇందులో వచ్చేసింది కదా, అవునా?
శ్రీకృష్ణ
అలా ప్రతి దాంట్లో, ఎందుకంటే అన్నమయ్య ఏమంటంటే సంకీర్తన ఎంత ముఖ్యమో అన్నమయ్య చైతన్య మహాప్రభు ఇంచుమించు ఒకే ఎరా కదా. అన్నమయ్య ఏమంటాడు? చాలదా బ్రహ్మమిది సంకీర్తనం, సామీప్యమిందరికి సంకీర్తనం, చాలదా బ్రహ్మమిది సంకీర్తనం, సంతోషకరమైన సంకీర్తనం, సంతాపమడగించు సంకీర్తనం, జంతువుల రక్షించు సంకీర్తనం, జంతువుల రక్షించు సంకీర్తనం, సామాన్యమా విష్ణు సంకీర్తనం, సామాన్యమా విష్ణు సంకీర్తనం, చాలదా బ్రహ్మమిది సంకీర్తనం. చాలదా? Is is it not enough అంటున్నాడు అన్నమయ్య. ఏం చేస్తుందంటే ఇది సంకీర్తన సంతోషకరమైన సంకీర్తనం, సంతాపం అడగించు సంకీర్తనం. సంతాపం అంటే దుఃఖం, దుఃఖాన్ని తీసేస్తుంది. అలాగే జంతువుల రక్షించు సంకీర్తనం. మరి చైతన్య మహాప్రభు అడవిలో వెళ్తుంటే జార్ఖండ్లో ఏమైంది? లోచన్ దాస్ ఠాకూర్ ఏం పాడారు? పరమ కరుణ పహుదుయి జానో నితాయి గౌరచంద్ర సభావతారో సరశిరోమాణి కేవల ఆనంద కంద, కేవల ఆనంద కంద. ఎంత బాగుంటుందో కదా. అందుకని ఇలా పా నేను అంటే ఇస్కాన్లో జాయిన్ అయినప్పుడు బాగా ఎగిరేవాళ్ళం. ఇప్పుడు ఎగిరితే మోకాళ్ళ నొప్పి కాబట్టి కొంచెం కంట్రోల్ అయ్యా. ఇప్పుడు ఛాన్స్ దొరికితే ఎగురుతాను అనుకో. సో అలా బాగా డ్యాన్స్ చేసేసి చొక్కా అంతా తడిచిపోయి అలా బాగా హరి బోల్ హరి బోల్ హరి బోల్ హరి బోల్ అలా ఎగిరి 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 ఇంక అయిపోయింది అనుకున్నా, మళ్ళీ కొంచెం పడింది. అలా చాలా చాలా చే అయిపోయిన తర్వాత చాలా తగ్గాయి అంటాం కదా అలసిపోయాక. ఇంకా నిత్యలీలా ప్రవిష్టయేమో విష్ణుపాద పరమహంస పరివ్రాజకాచార్య అష్టోత్తర శతనామ ఇలా ప్రేమధ్వని చెప్తాం కదా, అప్పుడు అంతా నేల మీద పడుతున్నాం కదా.
అప్పుడు శరీరము మనస్సు ఎంత తేలిగ్గా ఉంటుంది అసలు. నేను కృష్ణుడికి ఏం దానం పెట్టేవాడిని అంటే రాధాగోవిందకి, స్వామి ఎప్పుడైనా సరే ఇలా పడాలి, ఇంకా లేవకూడదు. బాగుందా? ఎందుకని? అప్పుడు ఇంకే ఆలోచన ఉండదు కదా, అవునా? మనసంతా శరీరం అలసిపోయి ఉంటుంది, ఇంక రెండో థాటే రాదు. కాబట్టి మనం అంతా అదృష్టవంతులం, ఎందుకంటే we are selected people కదా. ప్రపంచంలో బోల్డ్ మంది ఉన్నారు, మన్నే భగవంతుడు ఎందుకు సెలెక్ట్ చేసుకున్నాడు? అందుకే ఏదో చెయ్యాలి అని. అందుకని అలా చేయవలసిందంతా చేసి, ఈ దేశంలో అయినా ఇంకో దేశంలో అయినా మనం భక్తి ప్రచారం చేసి ఇక్కడ ఉన్నంతకాలం మనం బాగుండి పక్క వాళ్ళు బాగుండేలా చేద్దాం. జై జగన్నాథ్ బలదేవ్ సుభద్ర మహారాణికి జై, ప్రభుపాద్కి జై, విశాఖపట్నం భక్త బృందకి జై. బంగారు తల్లి కలుద్దాం మళ్ళీ మళ్ళీ.